ఒక biggest of the joke of the year అని చెప్పుకోవాలి. సో నిజంగా ఈ సంవత్సర కాలంలో కానీ గడిచిన సంవత్సరంలో కానీ ఇంత పెద్ద జోక్ ఉండదు. సో మరి ఏ జోక్ గురించి చెప్తున్నా అంటే ఒక వార్త చూద్దాం మనం. ఇప్పుడు మీకు తమ్నేల్ మీద పెట్టిన విధానంగానే ఒక్క లేఖతోటి మాజీ మంత్రి ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే harish rao ఆయన పరువు పోగొట్టుకున్నా అంటే ఖచ్చితంగా పోగొట్టుకున్నానని చెప్పుకోవాలి. సో అభిమానులు ఎవరైనా ఉంటే కూడా హరీష్ అన్న అభిమానులు కూడా ఈ వీడియో పూర్తిగా చూడాలని చెప్పేసి కూడా సవినయంగా కూడా ప్రార్థిస్తున్నా. ఎందుకంటే అన్నగారు ఈ లేఖ రాసినటువంటి సమస్య గురించి ఒకసారి వెనుకకు పోదాం. ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది, అన్నగారు లేఖ రాయడానికి గల కారణాలు ఏంది ఒకసారి విందాం. ఇక్కడ చెలకలపల్లి గ్రామాన్ని ముంపు గ్రామంగా గుర్తించాలి అని గౌరవనీయులు సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు harish rao గారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి లేఖ రాసిరు. అయితే ఇప్పుడు సిద్దిపేట కాకుండా మిగతా ప్రాంతాల ప్రజలకు ఒక్కసారి క్లియర్గా వినండి. అయ్యో harish rao నిజంగా సిద్దిపేట ప్రజల కోసం ఎట్లా కొట్లాడతాడు, గడుకో లేఖ రాస్తాడు, మంత్రులకి కలుస్తాడు, అంత సినిమా లేదు ఇక్కడ. మీరు వింటున్నటువంటి ఏదైతే చెలకలపల్లి గ్రామం ముంపు గ్రామంగా మారిందే harish rao వల్ల. సరే వాళ్ళు ప్రాజెక్టులు కట్టిరు, ముంపు గ్రామం ఉంటే ఇప్పుడు వీళ్ళు ఇవ్వాలి కదా అని మీరు అనొచ్చు. వాళ్ళు ఉన్నప్పుడే ముంపు గ్రామాన్ని గుర్తించారు, వాళ్ళు ఉన్నప్పుడే ఎస్టిమేషన్లు అయిపోయినాయి, వాళ్ళు ఉన్నప్పుడే ఆ నష్టపరిహారాలు చెల్లించండి సారు, మమ్మల్ని ఈ ఈ నరకంలోకి వెళ్ళి బయటపడేయరు అని చెప్పేసి ఆయన దగ్గర పోతే అసలు ఆయన పట్టించుకునే దాఖలాలు లేవు. సో పునరావాస కేంద్ర నిర్మాణం ప్యాకేజ్ ఏర్పాటు చేయాలి. 17 రోజులుగా గ్రామస్తుల ధర్నా చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు మంత్రి ఎమ్మెల్యే harish rao. సో ఇప్పుడు ఇది కపట ప్రేమ అంటారా ఏమంటారా ఒక్కసారి ఇగో మీకు ఈ వీడియో చూపిస్తా, మీరు క్లియర్గా వినుర్రి. ఇగో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న చిలకలపల్లి గ్రామం. సో ఇది సిద్దిపేట Yudhishthira Vaarthaloనే దాదాపు 3 నెలల కింద పడ్డ వీడియో. సో మీకు కావాలంటే పూర్తి డీటెయిల్స్ కొడితే డేట్ కూడా వస్తుంది. ఇగో 3 నెలల కింద వచ్చినటువంటి వీడియో ఇది, అక్టోబర్ 22, 2024. ఇది పాత వీడియో, అంటే దానికంటే ముందు నుంచే చిలకలపల్లిలో ఆ సమస్యలు ఉన్నాయి. ఇక నానోటితో నేను చెప్పా, అక్కడ బాధితులే నువ్వు ఎప్పుడు ఎవరైతే టెంట్ వేసుకొని కూర్చున్నారని చెప్పి హరీష్ అన్న చెప్తుండో ఆ బాధితులు ఏం మాట్లాడుతున్నారో తెలంగాణ ప్రజానీకం మొత్తం ఒకసారి వినాలే.
మరి మా ముసలోళ్ళని చెర్రవాడి సావాలరా
అంటే మీ ఊరెక్కడమ్మా, మీ ఊరు పేరు అంటారు.
ఇది అంతగిరి అన్నపూర్ణమ్మ రిజర్వాయర్ నుంచి పోయేటటువంటి కాలువ, ఇది చిలకలపల్లి ఊరు. మంచిగా క్లియర్గా దీని మీద చూపెట్టరు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చిలకలపల్లి గ్రామంలో ఉన్న మనం గతంలో సంబంధించిన సమస్యలు అనేక మనం చూపించే ప్రయత్నం చేసినాం. అన్నపూర్ణ రిజర్వాయర్ లో ఈ చిలకలపల్లి గ్రామస్తులు ఈ ప్రాజెక్ట్ తో చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి మనం గతంలో చాలా కథనాలు కూడా చేసినాం. ఎస్సీ కాలనీకి సంబంధించిన కొన్ని ఇళ్ళు పోయినాయి, పెచ్చులూడి కింద పడుతున్నా కూడా ప్రమాదకర స్థాయిలో ఉన్నటువంటి ఇళ్లలో కూడా నివసిస్తున్న పరిస్థితి, రాత్రి బిక్కుబిక్కు అనుకుంటూ. సో ఎప్పుడైనా ఇంకా నార్మల్ డేస్ లో అంటే ఒక రకంగా ఉంటది, కానీ వర్షాకాలం వస్తే ఈ నుంచి రోడ్ నుంచి పోరాదు. ఎన్నికల ప్రచార సమయంలో చాలా మందికి ఇక్కడ చిలకలపల్లి అనే ఊరు ఉంటుందని కూడా చాలా మంది తెలియని పరిస్థితి. సో ఇటు లోపల తీసుకొస్తే గానీ ఆ ఊరు దొరకది. సో అట్లాంటి ఊర్లో గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే శాతగానాలు ఎవరైనా ఉంటే అర్ధరాత్రులు అపరాత్రులు ఎవరికైనా ప్రమాదం జరిగితే హాస్పిటల్కి వెళ్ళాలంటే అంబులెన్స్ వాళ్ళు కూడా రామని చెప్తున్న పరిస్థితి అట. సో ఈ ఊరు ఎవరికి దొరుకుతున్న పరిస్థితి లేదు. సో మరి వీళ్ళని అగాధంలో ఈ అన్నపూర్ణ రిజర్వాయర్లో అగాధంలో పడేసిన పరిస్థితి. మరి గత పాలకులు 10 ఏళ్ల కాలంలో బాంబులు పెట్టి బ్లాస్టింగ్లు చేసి ఇళ్ళని ధ్వంసం చేసిరు కానీ వాళ్ళ జీవితాలను కూడా ధ్వంసం చేసిరు కానీ వాళ్ళకు ఒక సరైన మార్గం చూపించలే. ఇవాళ రోజున మేము 2000 కోట్ల నుంచి మల్లన్న సాగర్ కు నష్టపరిహారం అందించినాం, అన్నపూర్ణ రిజర్వాయర్ కు నష్టపరిహారం అందించినాం, గతంలో అన్ని ప్రాజెక్టులకు కూడా మేము నష్టపరిహారం అందించినట్టుగా ఇవాళ harish rao పోయి అక్కడ ఆ రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్ లో ప్రెస్ మీట్లు పెడుతున్న పరిస్థితి, సిద్దిపేట కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మరి ఈ ప్రెస్ మీట్లు పెట్టే నాయకులు మీరు మీ పరిపాలనా కాలంలో మీరు కట్టినటువంటి ప్రాజెక్టుల దగ్గర ఒక్కసారి వచ్చి చూస్తే, నిర్వాసితులను తట్టి చూస్తే తెలుస్తుంది మీరు ఎంతవరకు న్యాయం చేసిన అనేది. అటు మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పరిస్థితి అట్లే ఉంది, రంగనాయక సాగర్ అట్లే ఉంది, అన్నపూర్ణ అట్లే ఉంది. అన్ని ప్రాజెక్టుల దగ్గర కూడా నిర్వాసితులు ఇంకా కూడా నష్టపరిహారాల కోసం ఎదురు చూడడం, లబోదీపాన్ని మొత్తుకుడు పాపాలు ఇక్కడ ఖాళీ చేయించురు, ఏ రాత్రి ఇల్లు కూలిపోతుందో తెలుస్తలేదు, పాములు తేళ్ళు అని చెప్పేసి ఒక్కొక్క ఊరు కాడ ఇలా రకరకాల సమస్యలతోటి ఈ ప్రాజెక్టులకు సంబంధించిన భూ నిర్వాసితులు అయితే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. సో మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ టెంట్ వేసుకొని ఈ చిలకలపల్లి గ్రామస్తులు ఎందుకు కూర్చున్నారు, వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంది, వాళ్ళ సమస్య ఏంది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సమస్య ఏంది?
మాకు ఊళ్ళో పాములు వస్తున్నాయి సారు. మా ఊరు సర్వే చేసిర్రు, మా ఊరు సర్వే చేసిర్రు, బిల్లులు వంచిర్రు, ఇండ్లు కొలిసిర్రు, మా సంతకాలు తీసుకున్నారు, ఇండ్లు ఊరు తీసుకుంటామన్నారు.
సో ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి? harish rao గారు కానీ హరీష్ అన్న అభిమానులు కానీ ఎవరైనా చెప్పాలి. సర్వే చేసి ఇండ్లు కొలిసి ఇవన్నీ చేసింది ఏ సమయంలో, ఎన్నేళ్ల కింద చేసిరు? ఇది కొత్తగా చేసింది కాదు, ఈ 2-3 నెలలు అయింది కాదు, దాదాపు ఏడాది కిందనో 2 ఏళ్ల కిందనో ఎప్పుడో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అంతగిరి అన్నపూర్ణమ్మ ప్రాజెక్టు నిర్మాణ దశలోనే వాళ్ళకు కూడా అన్ని గ్రామాలతో పాటు ఈ చిలకలపల్లి గ్రామానికి సంబంధించి కూడా దాదాపు చాలా ఇండ్లు పోతున్నాయి, మీ ఊరు కూడా పోతుంది అని చెప్పేసి సర్వే చేసిర్రు. ఇండ్లకు సంబంధించిన ప్యాకేజీలు ఇస్తామని చెప్పారు, ఎస్టిమేషన్లు అయిపోయినాయి. అంతా అయిపోయిన తర్వాత కావాలని అక్కడ కొంతమంది దీన్ని ఈ ఎందుకు మనకు కథా కార్ఖానా అని చెప్పేసి ఆపేసిన పరిస్థితి.
అన్ని చేసిర్రు, మమ్మల్ని ఇళ్ళనే ముంచుతారు సార్. మాకు ఊళ్ళోకి పోతే పాన భయం ఉంది, పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, చెరువు దగ్గర ఉంది, పిల్లలు పోయి అల్లవాడుతుర్రు, ఇళ్ళల్లో పందులు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి. పంది వచ్చింది మొన్న ముసలోళ్ళని గుద్దింది, చచ్చిపోవు మా మామ. అది పరిస్థితి.
అంటే చుట్టూ నీళ్లున్నాయి, అడవి ఉన్నది, అసలు ఊరునా అని ఎవరు తెలుస్తలేదు.
చుట్టూ నీళ్లు, ఓదికు గుట్ట, ఓదికు కాలువ, ఓదికు చెరువు, మొత్తం బొక్కలే. మాకు పాన భయం ఉంది సారు.
మా పిల్లలు పెళ్లిళ్ళకి ఎదిగిర్రు, ఒక్కడన్నా పిల్లని ఇస్తామంటలేరు. మా పరిస్థితి అది.
ఈ ఊరు
మా ఊరును చూసి, మా ఇండ్లను చూసి మాకు పిల్లని ఇస్తామన్న మనుషులే లేరు. మా పరిస్థితి కాదు.
ఇప్పుడు మీకు ఏం కావాలో పెద్ద జనతా
ఇప్పుడు మా ఇళ్ళలో పని చేస్తుంది. ఇళ్ళకు అంటే ఎవరు మాకు పిల్లలు ఇస్తలేరు. మా కొడుకులు పోయి ఎక్కడ ఉన్నారు? మేము ముసలోళ్ళం. మా పరిస్థితి ఏంది సారు? మా ఇల్లు తీసుకున్నారు. మా ఇల్లు ఇంట్లో పని వచ్చాయి. మా పరిస్థితి ఇట్లున్నది.
అయ్యో, ఇంట్లో సాధనైన వాళ్ళు ఎవరు లేరు, చూస్తే అన్ని నీళ్ళు చీకటి.
ఊరు తీసుకోవాలి. ఎవరు లేరు, మేమే ఉన్నాం. అన్ని చీకటి నీళ్ళు అందరు
ఎక్కడ దేశంలో ఎక్కడ కూడా మా ఇల్లు తీసుకోరీగా మేము ఇక్కడ ఉండలేము అనే అంత దౌర్భాగ్యమైన బాధాకరమైన పరిస్థితి నిజంగా ప్రపంచంలో ఎక్కడ ఎవరికి రాదు కావచ్చు. కేసీఆర్ గారి పరిపాలన సమయంలో హరీష్ అన్న గారి ఇలాకాలో అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి అనేక గ్రామాలకు ఉంది. అటు చెల్కలపల్లి కావచ్చు, ఎల్లాయిపల్లి కావచ్చు, ఊరు మొత్తం నిండిపోతున్నాయి నీళ్ళు. ఫస్ట్ మీ మునిగిపోతున్నారు అని చెప్పేసి ఎస్టిమేషన్ లేచి వాళ్ళు ఒక ప్రణాళిక వేసుకొని ఇంతవరకు పోతుందని బఫర్ జోన్లు ఎఫ్టీఎల్ అన్ని డిసైడ్ చేసి పోతున్నాయి అని ముందుగా చెప్పి తర్వాత మీకు పోతలేవు అని చెప్పేసి రకరకాలుగా అక్కడే ఈ చెలకలపల్లి పక్కనే ఎల్లాయిపల్లి అనే గ్రామం కూడా ఉంటుంది. అక్కడ ఒక 5-6 ఇండ్లు గట్లనే మీ ముంపు గ్రామం ఇది, ముంపు ప్రాంతం ఇది, మీ ఇండ్లు పోతాయి అని చెప్పేసి వాళ్ళకి ఏదో మభ్యపెట్టి తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. ఆ పాత ఇండ్లు అట్లే ఉన్నాయి. మరి డబుల్ బెడ్రూమ్లు ఎట్లా ఇచ్చారు అంటే R&R colony కింద ఇచ్చినామంటారు. మరి R&R colony కింద డబుల్ బెడ్రూమ్ ఇచ్చినప్పుడు పూర్తిస్థాయిలో ప్యాకేజ్ కూడా ఇవ్వాలి, ప్యాకేజ్ లేదు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. పోనీ ఆ ఇండ్లను కనీసం పోయి తీసుకుని ఉండే పరిస్థితి ఉందా అంటే అవి లేకుండా ఎన్ని రోజులు వాళ్ళని ఖాళీ ఉంచేసరికి ఆ ఇండ్లు పడవబడ్డాయి. అటు చెలకలపల్లి కానీ అటు ఎల్లాయిపల్లి కానీ అనేక ప్రాంతాలలో మీ ఊరు తీసుకుంటామని ముందుగా చెప్పి సర్వేలు చేసి అన్ని ఎస్టిమేషన్లు ఇచ్చి తర్వాత వదిలేసిరు. వదిలేసిన తర్వాత ఆ నీళ్ల ద్వారా ఆ చుట్టూ ఈ బ్లాస్టింగ్ల వల్ల రోడ్లు చక్కగా లేక ఈ ప్రాజెక్ట్ పనుల వల్ల అధ్వానం పొట్టు పొట్టు అయిపోయినాయి ఊర్లన్నీ కూడా. ఇక్కడ చిన్నకోడూరు మండలంలో ఈ ఊర్లే కాదు, మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ పక్కన తుక్కాపూర్ అనే విలేజ్ ఉంటుంది. మల్లన్న సాగర్ పక్క ఉన్న తుక్కాపూర్ విలేజ్ కూడా అసలు అక్కడ ఎందుకున్నావా అని బాధపడుతున్నారు వాళ్ళంతా. తీసుకుపోయి పక్కకే పెద్ద ఎత్తున మీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, మీకు ప్యాకేజ్ ఇస్తామని కేసీఆర్ బాబు కూడా మన రంగనాయక మన మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ ఓపెనింగ్ అప్పుడు చెప్పిండు. ప్రతి నాయకుడు అడిగి పోతాడు, మీకు పునరావాసం కల్పిస్తాం, ఇంటికి ఖాళీ చేపిస్తామంటారు. బాత్రూంలో నీళ్లు ఎండిపోతలేవు, ఇండ్ల పునాదులు దెబ్బతింటున్నాయి, ఇండ్లు పర్రెలు వాస్తున్నాయి, కూలిపోతున్నాయి, ఇల్లు స్ట్రెంత్ లేకుండా అయిపోతున్నాయి ప్రాజెక్టుల కాడ ఇండ్లన్నీ ఊర్లన్నీ. మరి ఇంత పెద్ద ఇంజనీరింగ్ అద్భుతం అని చెప్తా ఉంటాం కదా, మరి ఆ ఇంజనీర్లు అంతా ఈ ఊర్లో ఎఫెక్ట్ అయితే ఎఫెక్టెడ్ విలేజెస్, ఎఫెక్టెడ్ హౌసెస్ అని చెప్పేసి వాళ్ళు ఏం ముందుగా మీకు చెప్పలేదా? అప్పుడు సోయలేదా? ఇగో ఇప్పుడు మచ్చి మత్తుగా మాట్లాడతారు. ఇగో
అందరు.
ఈ ఊళ్ళకి వస్తే మాత్రం పిల్లలు ఇయ్యరు, ఆడపిల్లలకేమో తీసుకుపోతారు.
మస్తు సమస్యలు చెప్పారు. ఇంకా ఆడ
అది harish rao రాడు చేస్తాడు, మమ్మల్ని నిలువుతా ముంచేసిండు.
బాబు నువ్వు వార్త చూస్తావు కదా, మరి అదే harish rao నిన్న మొన్న ప్రెస్ మీట్లు పెట్టిండు.
అవి అన్ని దొంగ దొంగ మాటలు, అవన్నీ harish rao దొంగ మాటలు, దొంగ మాటలు.
మల్లన్న సాగర్ అందరికి ఇచ్చినాం, రంగనాయక సార్ చేసినాం,
ఎవరికి ఇయ్యరు
అన్ని గివ తప్పలు పెట్టుకోడు, ఏం లేదు చేసింది. అట్టే ముందు వాళ్ళ అకౌంట్లు కొట్టుకున్నారు వాళ్ళే, కానీ ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు.
అమ్మ కోతులు కూడా వస్తున్నాయి.
కోతులు, పందులు, అన్ని పందులు, చెట్లు జాగాలు లేకుండా అన్ని మొత్తం
ఇట్లా మేము కుండలో నీళ్ళు పెట్టుకుంటుండలేము.
సో వీళ్ళు చెప్తున్నారు
వచ్చినాయి అంటే ఏమైనా కొడతాం మేము.
ఊరు కనబడదు, ఊరు కనబడదు.
మైలారం వచ్చి చూస్తే ఊరు
అసలు ఇప్పుడు ఒక్క ఆటో రమ్మన్నా రాడు ఇక్కడికి. ఒక 500 రూపాయలు ఇస్తానన్నా ఆటో రాడు. సాతగాని ముసలా ఉంటుంది, రోడ్డును దించిపోతారు. వాళ్ళు ఎట్లా రావాలి, మేము ఇయ్యం ఊరు అని అంటే అప్పుడు మీ ఊరు తీసుకుంటామని చెప్పి అన్ని హామీలు ఇచ్చి అన్ని అందరి సంతకాలు పెట్టించుకున్నారు. సంతకాలు పెట్టించుకొని ఆగు ఆగు అని 5 సంవత్సరాల నుంచి ముంచిండు.
మొత్తానికి అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు.
చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది.
5 సంవత్సరాలట. ప్రేక్షకులు అందరికీ ఇప్పుడు అర్థమైంది కదా, నేను ఏదో కథలు తెలియదు కదా, అక్కడ చిలకలపల్లి గ్రామస్తులు చెప్తుంది 5 సంవత్సరాల నుంచి మమ్మల్ని ముంచిండు అని చెప్పేసి. మరి 5 ఏళ్లకు వాళ్ళు ఎడిగిపోయిండు harish rao? ఇలా అధికారం పోగానే ఏడాదిలా సిద్దిపేటలో కూడా ఆయన ప్రభ తగ్గిపోతుంది, ఆయన ప్రభావం తగ్గిపోతుంది అనగానే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి అనగానే ఒక కొత్త డ్రామా షురూ చేసిరు. చిలకలపల్లెల కోసం మేము కొట్లాడుతున్నాం, మీకోసం మేము లేఖలు రాసినాం, లేకపోతే ఆ వార్తలు చేసుట్లా మీకు ఇవి రాలేదు, ఆ ఊరోడు ఇప్పుడు ఏమన్నా మాట్లాడిపిద్దామంటే భయం, ఆ ఊరోడు ఏమైనా మాట్లాడితే అయిపోయింది అయిపోయింది అయిపోయింది, వీడు మాట్లాడుట్లనే అయిపోయినాయి, నేను లేఖ రాసినా కానీ అయిపోయినాయి అని అంటాడు. మళ్ళీ అట్లా కూడా ప్రచారం చేపిస్తాడు అక్కడ తొత్తులతోటి. న్యాయం చేసే ఆలోచన కానీ ఆ ప్రేమ కానీ నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే 5 ఏళ్ల కూడా ఏం చేసిరని చెప్పేసి నేను బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడుగుతున్నా. చెక్కులు దొబ్బలే చాలామంది, నమ్మించి మోసం చేయలే చిలకల పల్లెలను, ఏలాయి పల్లెలను, అన్నీ ఉన్నాయి, అన్నీ వస్తున్నాయి, ఒక్కటనుకొకటి అన్నీ వస్తాయి. ఇక్కడ సందర్భం వచ్చిందని ఎండలేని విధంగా ఆ టోర్నమెంట్లు ఈ టోర్నమెంట్లు అని కూడా ప్రజలు మభ్యపెట్టి ఎన్నికలు రాగానే అన్ని టోర్నమెంట్లు యాదకొస్తారా, యువకులు యాదకొస్తారా? డ్రైవింగ్ లైసెన్స్లు ఇప్పిస్తా అని వందల మంది యువకులను తీసుకుపోయి ఆర్టీఏ ఆఫీసుల కాడ దింపినవి ఏమైనా డ్రైవింగ్ లైసెన్సులు? ఆ యూత్ ఇప్పుడు మర్చిపోయారా? ఫోన్ చేసారు నాకు ఇవాళ చాలామంది, అన్న డ్రైవింగ్ లైసెన్సులే గట్లే అయినాయి, అప్పుడు ఎన్నికలు రాగానే లైసెన్సులు ఇప్పిస్తామని చాలామంది ఫోన్లు చేసిర్రు, మొత్తం గుంపులు గుంపులుగా పోయినాం, ఇది వరకు లైసెన్సులు దిక్కులేవని. అప్పుడు ఆ రోజు వరకు వార్తలు వచ్చి పబ్లిసిటీ అయితే చాలు, స్టేట్ ఫిగర్ అని చెప్పేసి స్టేట్ వైడ్గా ఇమేజ్ ఉండాలి. అసలు ముచ్చట మేడి పండు చూడు మేలిమై ఉండు, సిద్దిపేట పోయే చూడు పురుగులు ఉండు, అంతే. బయటకి సిద్దిపేట అంటే చాలా అద్భుతంగా కనబడుతుంది మీ అందరు, కానీ అసలు సిద్దిపేట రంగు ఇది, సిద్దిపేట రాజకీయ నాయకుల పరిస్థితి ఇది, వాళ్ళ నిర్వాకం ఇది. ఇలా చిలకలపల్లి గ్రామస్తులు గోస తల్లడిల్తురు. అప్పుడు ఎప్పుడో ఇందిరమ్మ కాలంలో కట్టినటువంటి ఇండ్లు పెచ్చులు ఊడుతున్నాయి, ఎన్నో ఏళ్ళు గడుస్తుంది, ఇప్పటి వరకు అక్కడ దిక్కు లేదు, అభివృద్ధి దిక్కు లేదు. ఒక ఆడపిల్ల చదువుకొని వేరే ఊరికి పోదామంటే మళ్ళీ రిటర్న్ సిద్దిపేటకి ఆ ఊరికి పోవాలంటే 30-40 కిలోమీటర్ల పైనే పోవాలి, అర్ధరాత్రి అపరాత్రి పోనీకి లేదు. అదొక జంగల్ కాంగ్రెస్ మన మొత్తం వ్యవసాయం, మన అడవి.
అడవి జంతువులతోటి సమస్య, వాటర్లకి వచ్చే జల జంతువులతో సమస్య. వాటన్నిటికంటే ఈ పిక్కుదునే ఈ జంతువుల కంటే ఈ రాజకీయ నాయకుల వల్ల ఇంకా కొంచెం పెద్ద సమస్య. ఇక్కడ ఇదే చిలకలపల్లి గ్రామస్తులకు సంబంధించిన ఎస్సీ దళితుల సోదరులకు ఎన్టీ రామారావు కాలంలో ఇచ్చినటువంటి ప్రొసీడింగ్లే భూములునే అక్కడ ఎవడో కబ్జా చేసుకుంటాడు. వాళ్ళకి ఆ భూములు కూడా లేవు కనీసం వ్యవసాయం చేసుకుందామంటే.
రారాదు పోరాదు, మాకు సాకలోడు కావాలన్నా మంగళోడు కావాలన్నా ఏదైనా కానీ అల్లిపురం నుంచి రావాలి. మునుపు 200 ఇచ్చచ్చు
చెప్పలేదు. బావులు ఎత్తేయాలని వచ్చినప్పుడు ఇప్పుడు వరకు మళ్ళీ కనబడలేదు. కీసర పాపే మొన్న ఎలక్షన్ అయినప్పుడు వస్తానన్నాడు. వస్తానంటే ఇటు వస్తా మంచిగా అంటే పత్తం లేకుండా అదే దిక్కిండు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు మళ్ళీ కనబడలేదు.
అక్కడ నాయకుల మీద ప్రేమ ప్రజలకి.
ఆ పరిస్థితి అది మాది రాజకీయం ఇది. ఏనా తమ్ముడు ఏంట్రా, నువ్వు చదువుకుంటావా? నువ్వు చదువుకుంటావా? ఏ ఊరు మీది?
ఈ ఊరు సార్.
ఈ ఊరేనా? స్కూల్కి ఎట్లా పోతావు?
నడుచుకుంటా.
అది ఇప్పుడు అన్నది నడుచుకుంటానే. స్కూల్ బస్సులు నడుచుకుంటావు, ఆటోలు ఇవి ఏం రావు, ఇక నడుచుకుంటూ పోవాలి.
రావు, నడుచుకుంటా నడుచుకుంటా వచ్చాడు.
ఎన్ని కిలోలు రోజు మరి?
4 నడుచుకుంటున్నాడు, నడుచుకుంటున్నాడు, నడుచుకుంటూ
మీ ఊళ్ళో అందరూ నడుచుకుంటూ కూడా బాగా వర్షం పడ్డా ఏంటో ఏమైనా విద్యార్థులు కూడా కష్టాలు ఉన్నాయి.
రాత్రి కూడా వస్తామన్నా కానీ మాకు తొవ్వలేక దేవుడు అంటారా అని అనుకుంటా ఆటోలు లేవు, ఉట్లా భరిస్తున్నాం. మరి ఎన్ని దినాలు మాకు మంచి లేకుంటే ఎన్ని దినాలు భరిస్తాం సార్? ఇక పిల్లలు ఇక్కడ స్థలం లేక అటు బడికి వెళ్ళి అటే పోతారు.
ఇట్లా ఎప్పుడో పోతే వీళ్ళ చరిత్ర ఇక 5 ఏళ్ళైన ఓడవది, 10 ఏళ్ళ వీళ్ళు చేసినటువంటి విధ్వంసం, వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, ఈ నికృష్ట చేష్టలన్నీ ఒక 100 ఏళ్ళైనా కూడా ఓడిపోయి. నేను ఎంత మొత్తుకున్నా కూడా ఫాయిదా లేదు, ఎందుకంటే అది ఒడవది ముచ్చట అన్నాడు వాళ్ళది. మరి అంత దరిద్రం చేసిరు, అంత నిర్వాకాలు చేసిరు, అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల గ్రామాలను నెట్టేసి వాళ్ళని నెట్టేట ముంచి ఇలా ముంచినోడే ముసలి కన్నీరుగా అలవాటే. ఇలా లేఖ రాసినట లేఖ నువ్వు తలుచుకుంటే గా విట్లాపూర్ పక్క కాడేనో 100 మీటర్లు 400 మీటర్లు కాలు తీస్తే 4-5 ఊర్లకు నీళ్ళు వస్తాయని అన్నారు, మొత్తుకున్నారు, ధర్నాలు చేసిరు, గద్దించలేకపోయాను. ఏది నువ్వు అసలు సిద్దిపేట ప్రజలకి పూర్తిస్థాయిలో న్యాయం చేసింది ఎక్కడ? 10 ఏళ్లలో మభ్యపెట్టుడు, అనుచరులను పెట్టుకున్నాడు, ఏదో తిమ్మిని బమ్మిని చేసుడు, మసిబూసి మారేడుకాయ చేసుడు, ఈ పిచ్చి జనాలు కొంతమంది నమ్ముడు. ఎంత అన్యాయం జరిగినా కూడా వేరే ప్రత్యామ్నాయం లేక ఇక్కడ నువ్వు ఇక్కడ ఇంకా చెల్లుతున్నావు అంటే ఇంకో రూపాయి రాక, పనికొచ్చే రూపాయి ఇంకొకటి దొరకక, నీకెవడు మొగుడు ఇక్కడ రాక, వచ్చినోడిని అడ్డమైన కేసులతోటి రకరకాల కారణాలతోటి వాళ్ళని తొక్కేయడం వల్ల. సో సిద్దిపేట అంత అద్భుతంగా ఏం లేదు brothers, my dear Telangana fellows అందరికీ సిద్దిపేట మీకు కనబడే రకంగా ఉండదు, వేరే రకంగా ఉంటుంది. ఇక ఇక్కడ లేఖ రాసిరు అన్నగారు, ఈ లేఖ రాసింది కూడా ఒకసారి చూద్దామా మనం? ఆయిగో శ్రీయుత గౌరవనీయులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులు. ఇక్కడ ఇంకేదైనా ఏదైనా ఒక సమస్య ఉండొచ్చు, ఆ లేఖ రాసింది నేను కాదు, అది తప్పు, వాడు తప్పుడు కథనాలు ప్రచారం చేసిన అంటే అట్లనే చెప్పురు జర ప్లీజ్ దయచేసి. నేను ఎందుకంటే ఇప్పుడు హరీష్ రావే రాసి నటలేను, మీరు రాయకపోతే బయటకు వచ్చి నేను ప్రజల గురించి ఇప్పుడు కూడా సోయలకు రాలే, నేను రాసే పరిస్థితులు లేను, అది నేను రాయలేదు, ప్రజల గురించి నేను ఎందుకు ఆలోచిస్తా అని అట్లనన్న స్టేట్మెంట్ ఇది. లేదా మీరే రాశారంటేనేమో మరి గతంలో ఏం చేసినామని అడుగుతున్నా. ఇట్లా రెండు రకాలుగా కారణాలు ఉన్నాయి. దీంట్లో చాలా ముచ్చట్లు అయితే రాసిండు. ఇగో పేపర్ ముచ్చట కూడా ఉంది. పునరావాస కేంద్ర నిర్మాణం ప్యాకేజ్ ఏర్పాటు. ఓకే, చిన్నకోడూరు మండలంలోని చెలకలపల్లి గ్రామాన్ని ముంపు గ్రామంగా గుర్తించాలని, వారికి ప్రత్యేక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్యాకేజ్ ఇవ్వాలని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao లేఖ రాశారు. మండలంలోని చెలకలపల్లి గ్రామ పరిధిలో చుట్టూ కాళేశ్వరంలో భాగంగా అన్నపూర్ణ అంతగిరి రిజర్వాయర్ నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఈ నిర్మాణంలో భాగంగా పక్కన ఉన్న కొచ్చగుట్టపల్లి గ్రామంలో 104 కుటుంబాలను నిర్వాసితులుగా గుర్తించి ప్యాకేజ్ R&R colony నిర్మాణం చేపట్టామన్నారు. దీనికి పక్కనే 50 మీటర్ల దూరంలోని చిలకలపల్లి గ్రామం కూడా ఉందని లేఖలో పేర్కొన్నారు. అప్పుడు తెలియదా 50 మీటర్ల దూరం అప్పుడు ఏమన్నా ఇంకా దూరం ఉండేనా? ఇప్పుడే దగ్గరికి అయిందా? 50 మీటర్ల దూరం ఎఫెక్ట్ ఉంటుందని తెలుసు కదా. ఈ గ్రామంలో అప్పటి FRLలో 2 ఇండ్లు 4 కుటుంబాలకు మాత్రమే ముంపునకు గురి కావడంతో R&R package ఇవ్వడం జరిగిందని అన్నారు. సో చిలకలపల్లి గ్రామానికి ఒక నలుగురికి R&R package వచ్చిందని కన్ఫర్మ్ చేసినావు కదా. సో ఇంకొక కథనం ఉంది, వెయిట్ చేయండి, మొత్తం అన్ని కాగితాలు ఉన్నాయి మీకు. అసలు దీని గురించి ఇంకో ప్రత్యేక కథనం కావాలంటే ఒక దాంట్లో ఒడిచ ముచ్చట కాదు ఇది, అది కూడా చూపిస్తా. అప్పుడు మరి ఇది FRL అప్పుడు ఉండి ఇప్పుడు ఏమైనా FRL పెరిగిందా? మత్తడి హైట్ ఏమైనా పెంచినావా? FRL ఎట్లా పెరిగింది, ఏ రకంగా పెరిగింది? అయితే ఇది పుడిక తీయాలి, లేకపోతే పుడిక మూడిపోవాలి. మత్తడి హైట్ ఏమైనా పెంచినామా? మరి ఎట్లా FRL ఎట్లా పెరిగింది? కావడంతో R&R package ఇవ్వడం జరిగిందన్నారు. మంత్రి దృష్టికి తెచ్చారు. ప్రస్తుతం అదనపు TMC pump house పనుల్లో భాగంగా బ్లాస్టింగ్, డంప్ యార్డ్ గ్రామం రెండు వైపులా అన్నపూర్ణ రిజర్వాయర్ నీళ్లు ఉండటంతో ఇండ్లకు నీళ్లు చేరడం, డ్రైనేజీ నీళ్లలోకి రావడం, చుట్టుపక్కల డంప్ చేయడం, సరైన సెల్ సిగ్నల్స్ లేకపోవడం, ఉన్న ఒక్క రోడ్డు మార్గం ఈ పనులో తీసేయడంతో రవాణా సౌకర్యం లేదు, రోడ్ ఏపీ ఇలా ప్రజలకు ఇబ్బందులు పడుతున్నారని నా దృష్టికి రావడం జరిగింది. ఇప్పుడే వాము ఈ లేఖ ద్వారా తమరి దృష్టికి తీసుకొస్తున్నానని గతంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ R&R కమిషనర్కు ఈ విషయంపై లేఖ రాసినట్లు తెలిపారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని చిలకలపల్లి గ్రామాన్ని ముంపు గ్రామం గుర్తించి నిర్వాసితులకు ఇచ్చే ప్యాకేజ్ R&R colony నిర్మాణం చేపట్టాలని harish rao లేఖ ద్వారా మంత్రికి విజ్ఞప్తి చేశారు. 17 రోజులుగా నిరాహార దీక్ష ధర్నా చేస్తున్నారని వెంటనే ప్రభుత్వం చొరవ చూపి గ్రామాన్ని ముంపు గ్రామంగా గుర్తించి చిలకలపల్లి గ్రామస్తులను ఆదుకోవాలని మొన్న ఇదే గతంలో మనం ఇప్పుడు ఇందాక వీడియో చూపించిన దాంట్లో మీకు ఇక ఇక్కడ సిద్దిపేట కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికన్నా జర ఏమన్నా అనిపిస్తే ఈ వీడియో చూడుర్రి. అంటే నేను వాళ్ళ నిరసన ఆపమని అంటలేను నేను, కానీ ఈ టెంటేషన్ రోజు హరీష్ రావుకు వ్యతిరేకంగా మాట్లాడుతారు కాబట్టి మొత్తం ఊడవిక్కొని తీసుకొని పోయారు.
ఎందుకంటే harish rao అన్యాయం చేసిన అప్పుడు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన రాలేదు కాబట్టి. మరి ఇవాళ ఎందుకు 17 రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు కదా, మరి అటెంకల పోలీసులు ఎందుకు పోరు? శాంతియుతంగా అప్పుడు కూడా శాంతియుతంగా చెప్తానే వచ్చారు. ఇప్పుడు ఎందుకంటే ఇది నడిపిస్తున్నారు. సరే ప్రజల పక్షాన కొట్లాడొద్దంటలేను. ఇప్పుడు ఈ R&R ప్యాకేజీలు ఇవన్నీ సౌకర్యాలు డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తే సంతోషపడేటం నేనే. చిలకలపల్లి గ్రామస్తుల దగ్గరికి పోయి వాళ్ళకి స్వీట్లు పంచేస్తా, ఎప్పటికైనా మీరు సాధించారు సరే బయటకు వస్తున్నారని. కానీ ఎందుకు ఈ ముసలి కన్నీరు, ఎందుకు ఈ పక్షపాతం, ఎందుకు ఈ పార్షియాలిటీ అని అడుగుతున్నాను నేను. దీంతో పాటు హరీష్ అన్న గారికి నేను ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక నీ భజన ఛానల్ లెక్క నేను బూతులు మాట్లాడేప్పుడు మీరు చూసుకోండి, ఫస్ట్ నుంచి ఏ వీడియోలో చూడండి, చిల్లర అంత కుసంస్కారిని కాదు నేను. బూతులు మాట్లాడే వాడు వీడని కూడా ఎప్పుడు కూడా అనలే నేను. హరీష్ అన్న గారే అంట, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే అంట. సో నేను ఏమంటున్నా అంటే హరీష్ అన్న గారు ఈ చిలకలపల్లి గ్రామం గురించి ఎట్లయితే రాసిర్రో మల్లన్న సాగర్ ప్రాజెక్టులో భూ నిర్వాసితుల గురించి కూడా మా తరపున దయచేసి ఒక లేఖ రాయండి. మీ నియోజకవర్గం కాదని ఊకోకుర్రి, మీ మామ నియోజకవర్గమే, మీరు హామీ ఇస్తేనే అక్కడ ఖాళీ చేసినాం, మీరు మాయమాటలు చెప్తేనే నమ్మినాం. మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు కూడా చాలా వరకు ప్యాకేజీలు రాలేదు, చాలా నష్టపరిహారాలు పెండింగ్లో ఉన్నాయి, అనేక అవకతవకలు జరిగినాయి. మీ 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 పార్టీల సర్పంచులు, మీ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా పందికొక్కు లెక్క తిన్నారు, ప్రభుత్వ సొమ్మును నాశనం చేసిర్రు, ప్రభుత్వ ప్లాట్లను అడ్డదిడ్డంగా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. చర్యలు తీసుకోమను, వ్యవస్థ ఇంకా నీ చేతులు నడుతుందిగా సిద్దిపేటలో అయితే. సో పార్షియాలిటీ లేకుండా అంతటా ప్రేమ చూపెట్టాలని కూడా అయితే harish rao కోరుకుంటున్నా. లేదు నీ సిద్దిపేట మీద చూపెడతా అంటే సిద్దిపేట రాజకీయాలు ఏవి బయట తిరగకు, రాష్ట్రం అంతా తిరుగుతా అంటే నువ్వు గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు కూడా న్యాయం చేయి. దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి తుక్కాపూర్ గ్రామంలో కూడా సమస్యలు ఉంది, మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కిందనే కట్ట కిందనే ఉంటుంది, ఆడి కూడా పోయి న్యాయం చేయి. ఇతడు అయితే అన్ని ఊర్లకు సంబంధించిన లేఖలు రాయి. సో ఇది మొత్తంగా చిలకలపల్లి గ్రామం కానీ దీనికి సంబంధించిన నిజాలైతే మీకు అన్నీ చూపించినా కదా. ఇగో ఇంత దారుణంగా పరిస్థితి ఉంది, ప్రజల నోటనే మీరు అంత అయినారు. harish rao లేఖ రాసిండని చెప్పేసి సిద్దిపేట నియోజకవర్గ ప్రజలంతా అబ్బో హరీష్ అన్న అనుకోకండి, దాని వెనకాల అంతా ముంచిందే హరీష్ అన్న అని చెప్పేసి చెప్పడమే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. Thank you.